Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న A I S secretary principal secretary bungalows దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే మ్యాన్ పవర్ అయితే ఇంకా బాగా పెరిగింది. ప్రెసెంట్ ఈ బంగ్లాస్ కి సంబంధించిన పనులు అయితే స్పీడప్ చేశారు. ఈ గ్రౌండ్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ ఇంకా జీ ప్లస్ వన్ కదా, పై ఫ్లోర్ నిర్మాణం కోసం ఇక్కడ పిల్లర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సెంటరింగ్ పనులు కూడా ఈ ఇప్పుడైతే జరుగుతున్నాయి. బ్యాక్ సైడ్ లో మీరు చూడొచ్చు, ఈ కొన్ని బంగ్లాస్కి అయితే సెంటరింగ్ పనులు చేస్తున్నారు టాప్ ఫ్లోర్ వేయడం కోసం. అలాగే కొన్ని బ్యాక్ సైడ్ లో ఉన్న బంగ్లాస్ వైపు ఏంటంటే పైల్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ A I S secretary principal secretary bungalows యొక్క పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను, వర్క్స్ ఎంతవరకు జరిగినాయి ఏంటని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయిన బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో వాటి వైపు ఏంటంటే ఈ సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు స్లాబ్ నిర్మాణం కోసం. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఇంకా టాప్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది నిర్మాణం కోసం అక్కడ సెంటరింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే కొన్ని బంగ్లాస్ స్లా ఈ పిల్లర్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వని బంగ్లాస్కి ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి ఈ బంగ్లా వైపు సెంటరింగ్ పనులు ఎలా చేస్తున్నారు స్లాబ్ నిర్మాణం కోసం. ఇక్కడ ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కార్మికులు అయితే కనిపిస్తున్నారు. ఇంత ముందుతో పోల్చుకుంటే ఈ కార్మికులు అయితే ఎక్కువ మంది పెరిగారు. ఇక్కడ ప్రతి ఒక్క బంగ్లా దగ్గర ఏదో ఒక పని చేస్తూ కార్మికులు అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు